ఓం శ్రీ గురువే నమః. ఈరోజు మన వీడియోలో శ్రీ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందాలంటే ఏం చేయాలి, శ్రీ లక్ష్మీదేవికి ఇష్టమైన రాసులు ఏవి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఓం శ్రీ మాత్రే నమః అనే కామెంట్ చేయండి. భారతీయ సంస్కృతిలో ధనం, ఐశ్వర్యం, శాంతి, సౌభాగ్యం, విజయం అనే మాటలతో గుర్తుకు వచ్చే దేవత ఎవరు అంటే వెంటనే మనం గుర్తు చేసుకునే దేవత శ్రీ మహాలక్ష్మి. ఆమెను సంపదకర లక్ష్మి, ధాన్యలక్ష్మి, విద్యాలక్ష్మి, గజలక్ష్మి మొదలైన రూపాలలో భక్తులు పూజిస్తారు. లక్ష్మీ అనుగ్రహం ఉన్నవారికి ధనం, ఆరోగ్యం, కుటుంబ ఆనందం, విజయం అన్నీ కలిసి వస్తాయి. శ్రీ మహాలక్ష్మీదేవి విష్ణుమూర్తి యొక్క భాగ్యసూచి. ఆమె శ్రీ మహావిష్ణువుతో కలిసి ఉన్నదే సృష్టి, స్థితి, లయక్రమం అని పురాణాలలో చెప్పబడుతుంది. క్షీరసాగర మదన సమయంలో అమృతంతో పాటు లక్ష్మీదేవి కూడా జన్మించింది. ఆమె ఉద్భవించిన సమయంలో జగత్తంతా ప్రకాశించిందని, దివ్య స్వరూపముతో ఆమె విష్ణుదేవిని ఆలింగనం చేసిందని పురాణాలు వివరిస్తున్నాయి. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది భౌతిక సంపదకే పరిమితము కాదు, అది మన జీవితంలోని అన్ని విభాగాలలో శ్రేయస్సును చేకూర్చుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహముతో వ్యక్తికి ఆర్థిక స్థిరత్వం, కుటుంబం కలిసికట్టుగా ఉండటం, వృత్తి అభివృద్ధి, ఆధ్యాత్మిక శ్రద్ధ పెరగడం, శాంతియుతమైన జీవితం వస్తాయి. ఈ కారణముగా ఆమెకు శ్రీ అనే బిరుదు ప్రత్యేకంగా ఇవ్వబడింది. లక్ష్మీదేవిని పూజించేందుకు ప్రత్యేక రోజులు, విధానాలు ఉన్నాయి. ముఖ్యంగా శుక్రవారం, కార్తీక మాసంలో వచ్చే శుక్రవారాలు, కోజాగిరి పౌర్ణమి, దీపావళి సమయంలో లక్ష్మీ పూజకు విశేష ప్రాధాన్యత ఉంటుంది. పూజా విధానములో గృహాన్ని శుభ్రంగా ఉంచడం, దీపం వెలిగించడం, పసుపు కుంకుమతో పూజించడం, పద్మాలయ స్థితి లక్ష్మీదేవి చిత్రానికి అభిషేకం చేయడం, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి, లక్ష్మీ సహస్రనామ పారాయణం చేయడం, తులసీదళం, కోమల పుష్పాలతో పూజించడం, మిఠాయిలు, పాయసం వంటి నైవేద్యం పెట్టడం వలన లక్ష్మీదేవికి అనుగ్రహానికి మార్గం సుగమం అవుతుంది. లక్ష్మీదేవి యొక్క ఎనిమిది రూపాలు అనగా అష్టలక్ష్ములు. ఆదిలక్ష్మి ప్రాథమిక లక్ష్మి, సర్వవ్యాపి అంటారు. ధాన్యలక్ష్మి అన్నపూర్ణ రూపంలో ధాన్యాన్ని ప్రసాదించే దేవి. ధనలక్ష్మి సంపదను ప్రసాదించే దేవత.
గజలక్ష్మి, రాజసభలో గజములతో ప్రకాశించే లక్ష్మి. సంతాన లక్ష్మి, సంతాన భాగ్యాన్ని ప్రసాదించే రూపం. విజయలక్ష్మి, విజయం గెలుపును అందించే రూపం. విద్యాలక్ష్మి, జ్ఞానానికి ప్రతీక. వీరలక్ష్మి, ధైర్యాన్ని శౌర్యాన్ని ప్రసాదించే రూపం. ఈ ఎనిమిది రూపాలను భక్తిగా పూజిస్తే జీవితం అన్ని కోణాలలో సంపూర్ణమవుతుంది. పురాణాల్లో లక్ష్మీ కథలు చాలానే ఉన్నాయి. గజేంద్ర మోక్షం కథలో గజేంద్రుడు భక్తితో విష్ణువుని పిలిచినప్పుడు లక్ష్మీదేవి కూడా ఆయనతో పాటు విచ్చేసింది. దీని ద్వారా భక్తుల కష్టాలను తొలగించడములో ఆమె పాత్ర ఉంది అని తెలియజేస్తుంది. కుబేరుడు ధనాధికుడైనప్పటికీ లక్ష్మీ అనుగ్రహం లేకుండా అతని ధనం స్థిరంగా పోయింది అని చెబుతారు. లక్ష్మీదేవి అనుగ్రహమే ధనానికి మానవీయమైన శ్రేయస్సు చేకూరుస్తుంది. లక్ష్మీ అనుగ్రహం పొందేందుకు పాటించవలసిన నిబంధనలు: శుభ్రత. లక్ష్మీదేవికి శుభ్రత ముఖ్యమైనది. ఇంటిని శుభ్రంగా ఉంచడం, హృదయాన్ని పవిత్రంగా ఉంచడం అవసరం. సత్యవాదిత్వం అనగా మోసం, మాయా, అసత్యము లేకుండా జీవించాలి. దాతృత్వం, అవసరమైన వారికి సాయం చేయడం, అన్నదానం చేయడం వంటివి చేయాలి. దీపాల సేవ. సాయంత్రం సమయాల్లో దీపం వెలిగించడంలో విశేష ఫలితం ఉంటుంది. తులసి సేవనం. తులసిని పూజించడం లక్ష్మీదేవికి ప్రీతికారం. లక్ష్మీ మంత్రాలు మరియు స్తోత్రాల గురించి తెలుసుకుందాం. ఓం శ్రీం మహాలక్ష్మీ నమః అనే ఈ మంత్రాన్ని నిత్యం నూట ఎనిమిది సార్లు జపించటం ఎంతో శ్రేయస్కరం. ఈ సూత్రం ఋగ్వేదములోని ఈ స్తోత్రం లక్ష్మీ కటాక్షానికి ఎంతో శక్తివంతమైనది. కనకధార స్తోత్రం. ఆదిశంకరాచార్యులు రచించిన ఈ స్తోత్రం లక్ష్మీదేవిని మక్కువతో స్తుతించేందుకు ఉపయోగపడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహముతో మహాభారతములో ధర్మరాజు లక్ష్మీదేవి అనుగ్రహముతో రాజసూయ యాగం నిర్వహించి చక్రవర్తిగా చలామణి అయ్యాడు. విద్యారణ్య స్వామి విఠలాచార్యునుగా మొదట ప్రసిద్ధి చెందిన ఈయన లక్ష్మీ అనుగ్రహముతో విజ్ఞాన మార్గములో గొప్ప సాధకునుగా ఎదిగారు. శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం పొందడం అంటే జీవితం సంపూర్ణంగా మారడం. ఇది కేవలం ధన సంపదకే పరిమితం కాదు. ఇది మనస్సు, మతం, కుటుంబం, సమాజం, జీవన శైలి అన్ని విషయాలలో శ్రేయస్సును అందించేది. లక్ష్మీదేవిని భక్తితో పూజిస్తే ఆమె కటాక్షం తప్పక లభిస్తుంది. ధన, ధాన్యం, సంతోషం, శాంతి, విజయం, ఇవన్నీ కూడా ఆమె ప్రసాదమే. అందుకే భక్తులు ఆమెకు శ్రీ అనే శబ్దాన్ని ఎంతో గౌరవంగా ఉంచారు. లక్ష్మీదేవి అనుగ్రహం అందరికీ లభించకపోవచ్చు, కానీ జ్యోతిష శాస్త్రం ప్రకారం కొన్ని రాశులపై ఆమె కటాక్షం ప్రత్యేకంగా ఉంటుంది అని విశ్వాసం ఉంది. ఈ రాశుల వారికి ఐశ్వర్యం, ధనం, సంతోషం ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందని నమ్మకం. లక్ష్మీదేవికి ఇష్టపడే రాశులు: వృషభ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు.
శుక్రుడు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికారుడైన గ్రహం. అందువల్ల వృషభ రాశి వారు ధన సంపద, లగ్జరీ జీవితం పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కర్కాటక రాశి. ఈ రాశివారు
ఇంటి పట్ల ప్రేమతో ఉండేవారు. లక్ష్మీదేవి ఇంటి శుభ్రత, శాంతిని ఇష్టపడుతుంది. కాబట్టి కర్కాటక రాశి వారికి కూడా ఆమె అనుగ్రహం చక్కగా ఉంటుంది. తులారాశి. శుక్రుని ఆధిపత్యములో ఉండే ఈ రాశివారు సౌందర్యం, సంపద, సామరస్యం కోరుకునేవారు. వీరికి కూడా లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ధనుస్సు రాశి. ధర్మ మార్గములో నడిచే ధనుస్సు రాశి వారికి లక్ష్మీదేవి ఆధ్యాత్మిక సంపదతో పాటు భౌతిక సంపదను కూడా ప్రసాదిస్తుంది. మీనరాశి. ఈ రాశి వారికి దయ, భక్తి గుణాలు ఉంటాయి. కాబట్టి వీరికి లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఈ రాశివారు సాధారణముగా మంచి ధనం, శుభ ఫలితాలు పొందుతారు. వృశ్చిక రాశి. ఈ రాశివారు చాలా మొండివారు. వృశ్చిక రాశివారు అయితే సక్సెస్ని అందుకుంటారు, లేదంటే ఎప్పుడూ ఓటమిని ఎదుర్కొంటూ ఉంటారు. అయితే ఏది ఏమైనప్పటికీ లక్ష్మీదేవి అనుగ్రహం ఈ రాశిపై ఎప్పుడూ ఉంటుంది. దాంతో కాస్త ఇబ్బందుల నుంచి బయటపడతారు. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే సంతోషంగా ఉండొచ్చు. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే డబ్బుకు లోటు ఉండదు. ఆర్థిక ఇబ్బందులు లేకుండా సంతోషంగా ఉండొచ్చు. అయితే లక్ష్మీదేవి అనుగ్రహం ఈ రాశులపై ఎప్పుడూ ఉంటుంది. వీళ్లకు చాలా అరుదుగానే ఆర్థిక సమస్యలు వస్తాయి. కానీ మిగిలిన అన్ని రోజులు కూడా ఈ రాశుల వారి ఆర్థిక సమస్యలు ఏమీ లేకుండా సంతోషంగా ఉంటారు. వారిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.